నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో ఆ ఇంట్లో ఇద్దరు ఉంటారు. వంట పని చేసుకుని, ఇంట పని ఇంటి పని చేసుకుని ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాలి. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లి. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంట్లో పనితో పాటు వంట పని చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, మేము ఆధార్ కార్డు మర్చిపోయినాం, లేదు అంటే మేము బెడ్షీట్లు తీసుకురాలేదు, లేదంటే రెండు మూడు జతల బట్టలే తీసుకొని వచ్చినామని చాలా మంది చెప్తున్నారు. కాబట్టి మీకు ఇంకా ఈ డ్యూటీ గురించి ఏమైనా డౌట్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. దీనికి దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ మీరు మార్నింగ్ తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే కాల్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ తర్వాత ఫోన్ చేస్తే మాత్రం డైరెక్ట్ వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాట్సాప్లో మీరు ఫోటో, మీ ఆధార్ కార్డు, వాయిస్ రికార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.